ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో కుజుడు, తొమ్మిదిలో శుక్రుడు, మూడులో శని, పదిలో కేతువు. ముఖ్య కార్యాల్లో శీఘ్ర విజయం ఉంటుంది. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. ధర్మబద్ధంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి ఏకాగ్రతతో సకాలంలో పనిచేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆస్తులు వృద్ధి చెందుతాయి. ఆర్థిక పరంగా స్థిరాస్తి విషయంలో రెండు విధాలుగా మేలు చేకూరుతుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ధనయోగం బాగుంటుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా పొదుపుగా ధనాన్ని ఖర్చు చేయండి. గతంలో ఏర్పడిన కొన్ని ఇబ్బందులు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. వెతుకుతున్నది దొరుకుతుంది. నేను చేయలేను అనుకున్న పని ఇప్పుడు సాధించడానికి వీలు కలుగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక విషయంలో వారం మధ్యలో సత్ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ మీ ప్రవర్తన, మీ పనిలో నిబద్ధత మీకు సత్ఫలితాలను తీసుకొస్తుంది. మేలు జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఇష్టదేవతా దర్శనంతో కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానంగా అర్పించడం ఉత్తమం.